శ్రీలంకతో జరిగిన మూడో వన్డేలో Team India star player wicket keeper Rishabh Pant చేసిన చెత్త స్టంపింగ్తో చాలా తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నాడు. అయితే బ్యాటింగ్లో కొన్ని రోజులుగా చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు రిషబ్ పంత్. ముఖ్యంగా చెప్పాలి అంటే T20 world cup, అంతకు మునుపు ఐపీఎల్ కానీ, అంటే ఎన్నో రోజు దాదాపుగా 18 నెలల బ్రేక్ తర్వాత తను మైదానంలోకి అడుగుపెట్టినప్పటికీ చాలా బాగా రాణించాడు. అయితే మూడో వన్డే మ్యాచ్లో కేఎల్ రాహుల్ స్థానంలో ఆడిన రిషబ్ పంత్ తన చెత్త వికెట్ కీపింగ్తో విమర్శలు మూటగట్టుకున్నాడు. కొలంబో వేదికగా జరిగిన చివరి మూడో వన్డే మ్యాచ్లో భారత్ ఓడిపోయిందన్న సంగతి తెలిసిందే. అయితే ఈ వన్డే సిరీస్లో పంత్కి ఒక్క మ్యాచ్తోనే ఆడే అవకాశం కనిపించింది. అయితే వికెట్ కీపింగ్ మాత్రం కుల్దీప్ యాదవ్ వేసిన ఇన్నింగ్స్ 49వ ఓవర్లో 4వ బంతికి కుశాల్ మెండిస్ అవుట్ అయ్యాడు. ఇక అప్పుడే క్రీజ్లోకి వచ్చిన మహీష్ తీక్షణ ఆ ఓవర్ చివరి బంతికి ముందుకొచ్చి షాట్ ఆడే ప్రయత్నం చేశాడు. కానీ బాల్ని పూర్తిగా మిస్ అయ్యాడు. బాల్ వెళ్ళి వికెట్ కీపర్ చేతుల్లో, అంటే పంత్ చేతుల్లో పడింది. అప్పటికే తీక్షణ క్రీజ్ నుంచి చాలా ముందుకు వచ్చేసాడు. అంత ఖచ్చితమైన స్టంప్ అవుట్ అని అనుకున్నారు. కానీ పంత్ చాలా అంటే చాలా నిదానంగా నెమ్మదిగా స్టంపింగ్ చేయడంతో తీక్షణ బ్యాట్ను క్రీజులోకి పెట్టేశాడనమాట. అంటే తను ముందుకు వెళ్ళినా తిరిగి మళ్ళీ పెట్టేంత వరకు కూడా రిషబ్ పంత్ అలాగే ఉన్నాడు. చాలా సులువుగా స్టంప్ అవుట్ చేయాల్సిన చోట పంత్ నిదానంగా స్పందించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. యంగ్ వికెట్ కీపర్గా అతను ఎంతో మెరుపు వేగంతో స్పందించాల్సింది పోయి ఇలా కాకుండా ఇలా చేస్తే కుల్దీప్కి టీమిండియాకు వికెట్ దక్కకుండా పోయిందని, 49వ ఓవర్ కాబట్టి సరిపోయింది, కానీ ఇదే కీలకమైన ఓవర్లలో కీలకమైన ఇన్నింగ్స్ ఆడుతున్న ఆటగాడి విషయంలో పంత్ ఇదే తప్పు చేస్తే మాత్రం దారుణంగా ఉండేది అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు.